Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియో వాలంటీర్స్ సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా వాలంటీర్స్ సంబంధించిన డేటా కూడా వెబ్సైట్లో అప్డేట్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తే ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఒకసారి అయితే ఈ పోస్టర్ని క్లియర్గా అయితే గమనించండి. రీసెంట్గా రిలీజ్ అయితే చేశారు. ఏదైతే ఈ గ్రామ వార్డు వాలంటీర్ సంఘ అధ్యక్షుడు భాషా గారు ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు విజయవాడలో రాష్ట్ర సదస్సు అనేది నిర్వహించి జిల్లా కమిటీలు అయితే ఏర్పాటు చేయనున్నారు. కాబట్టి అన్ని జిల్లాలకు సంబంధించిన వాలంటీర్లు ఆహ్వానిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి కాంటాక్ట్ అయ్యి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. మరి అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఏదైతే గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఎంప్లాయీస్ కానీ వాలంటీర్స్ కానీ అటెండెన్స్ డాష్ బోర్డు ఉందో దీంట్లో ఎవరైతే ప్రస్తుతం రాజీనామా చేయకుండా వాలంటీర్స్ ఉన్నారో కేవలం వాళ్ళకి సంబంధించిన డేటా మాత్రమే అప్డేట్ అయితే చేశారు. Last three or four days నుంచే ఈ వెబ్సైట్లో వాలంటీర్ సంబంధించిన డేటా అనేది అప్డేట్ అయితే చేశారు. ఒకసారి అయితే క్లియర్గా చెక్ చేసుకోండి. ఎస్టర్డే కూడా దీనికి సంబంధించి ఒక వీడియో అయితే చేశాను. ఫస్ట్గా దీనికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే ఉంటుంది. ఒకసారి లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు డాష్ బోర్డ్ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మీకు సంబంధించిన డిస్టిక్ని అయితే ఎంచుకోండి. నెక్స్ట్ మీకు సంబంధించిన మండలం ఏదైతుందో మండలాన్ని అయితే ఎంచుకోండి. నెక్స్ట్ మీకు సంబంధించిన సెక్రటరేట్ ఏదైతుందో ఆ సెక్రటరేట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. మొత్తం ఆ సెక్రటరీ విధంగా వాలంటీర్స్ ఎంతమంది ఉన్నారో మనకి డిస్ప్లే అయితే అవుతుంది. ఆ డిస్ప్లే నెంబర్ అనేది బ్లూ కలర్లో అయితే ఉంటుంది. ఆ బ్లూ కలర్ మీద క్లిక్ చేసినట్లయితే మొత్తం ఆ సచివాలయం సంబంధించి ఎంతమంది అయితే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళ నేమ్స్ అనేవి డిస్ప్లే అయితే అవుతాయి. అదేవిధంగా పూర్తిస్థాయి బడ్జెట్పై ప్రభుత్వం కసరత్తు అయితే చేసింది. సెప్టెంబర్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంది. అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఆర్థిక శాఖ అనేది సమావేశాలు అయితే జరుపుతుంది. ఈ బడ్జెట్లో వాలంటీర్ శాఖకు సంబంధించి ఏమన్నా నిధులు కానీ కేటాయించినట్లయితే వాలంటీర్ వ్యవస్థ మీద ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మేబీ ఇక సెప్టెంబర్లోనే ఈ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఉన్న నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే జరగనుంది. ప్రజెంట్ ఏ అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ట్రాన్స్ఫర్స్ అనేవి అయితే జరుగుతున్నాయి. ఈ ట్రాన్స్ఫర్స్ అనేవి సచివాలయ ఎంప్లాయీస్ కూడా అయితే ఉన్నాయి. ఈ ట్రాన్స్ఫర్స్ అనేవి ఈ మంత్ లాస్ట్ వరకు అయితే జరగనున్నాయి. ఈ ట్రాన్స్ఫర్స్ అన్ని కంప్లీట్ అయ్యాక వాలంటీర్ వ్యవస్థ పైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త చేసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.